దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా సిఐటియు, ఎఐటియుసి ఆధ్వర్యంలో సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో యూనియన్ బ్యాంకు నుండి ఇందిరా పార్కు చౌరస్తా వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో అంగన్వాడీలు, ఆశా వర్కర్లు, ఆర్పీలు, గ్రామ పంచాయతీ, మున్సిపల్, విద్యుత్, హమాలీ, మెడికల్, భవన నిర్మాణ రంగ కార్మికులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన బహిరంగ సభలో సిఐటియు జిల్లా అధ్యక్షుడు సందబోయిన ఎల్లయ్య, ఎఐటియుసి జిల్లా కౌన్సిల్ సభ్యులు శివలింగకృష్ణ మాట్లాడారు. కార్మికుల్ని కంపెనీ గడీలలో బానిసలుగా మార్చే విధంగా కేంద్ర ప్రభుత్వం నూతన లేబర్ కోడ్లను తెచ్చిందన్నారు. పార్లమెంట్లో ఎలాంటి చర్చ జరగకుండానే కోడ్లను కరోనా సమయంలో ఆమోదించుకోవడం జరిగిందని, ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి వాటి స్థానంలో కార్పొరేట్ కంపెనీలకు అనుకూలంగా కోడ్లను రూపొందించారన్నారు. వలస కార్మికులకు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది చట్టం అమలు చేయడం లేదని, నూతన కోడ్ల వల్ల సుమారు డెబ్బై నాలుగు శాతం మంది కార్మికులకు చట్టాలు వర్తించవని అన్నారు. కార్యక్రమంలో సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు బండస్వామి, జిల్లా కమిటీ సభ్యులు రంగారెడ్డి, వేణుగోపాల్, అంజలి, సుభద్ర, మహాలక్ష్మి, కుమార్, ఐలయ్య పాల్గొన్నారు.
ఏదైతే విధానాలకు వ్యతిరేకంగా ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను నాలుగు లేబర్ కోడ్లుగా మార్చినటువంటి పరిస్థితి ఉంది. మరి ఇరవై తొమ్మిది చట్టాలు కూడా ఏ ఒక్కరోజు వచ్చినాయి కాదు. బ్రిటిష్ కాలం నుండి కూడా కష్టజీవులకు, కార్మికులకు ఈ ప్రజాస్వామ్యంలో హక్కులు ఉండాలని చెప్పి, ఏదైనా వివాదం వస్తే కూడా పరిష్కరించుకునే దానికి చట్టానికి అతీతంగా అందరం పనిచేయాలని చెప్పి ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను ఏర్పరచుకోవడం జరిగింది. ఆ ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను నాలుగు లేబర్ కోడ్లు, మొదటిది వేజ్ కోడ్ అని చెప్పి, రెండవది పారిశ్రామిక సంబంధాల ఇండస్ట్రియల్ రిలేషన్స్ కోడ్ అని చెప్పి, మూడవది ఓహెచ్ఎస్ వృత్తిపరమైన ఆరోగ్యము భద్రత కోడ్ అని చెప్పి, నాలుగోది సోషల్ వెల్ఫేర్ సామాజిక భద్రత కోడ్ అని చెప్పి, ఈ నాలుగు కోడ్లను ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలుగా ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి మార్చడం జరిగింది. దీనివల్ల ఫ్యాక్టరీలో పనిచేసే కార్మికులకు ఉద్యోగ భద్రత లేకుండా పోతుంది. కార్మిక సంఘాల యొక్క ఉనికి ప్రశ్నార్థకంగా మారింది. ఇలా ఒక కార్మిక సంఘంగా గుర్తింపు ఉండాలంటే యాభై ఒక్క శాతము ఓట్లు ఉండాలి కార్మిక సంఘం అని చెప్పి ఈ చట్టాలలో చెప్తా ఉంది. ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ఉన్న మోడీ కూడా అధికారంలో ఉన్నాడు, ఆయనకు యాభై ఒక్క శాతం ఓట్లు రాలే. మరి నువ్వు అధికారం చెలాయించడానికి యాభై ఒక్క శాతం ఓట్లు ఉండాలి, అదే ఒక ఫ్యాక్టరీలో గుర్తింపు సంఘం ఉండాలంటే యాభై ఒక్క శాతం ఓట్లు ఉండాలని చెప్పి ఎట్లా చెప్తావని చెప్పి ఈ రోజు సమ్మె సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో, రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో స్కీమ్ వర్కర్లు ప్రభుత్వం చేయాల్సిన పనులన్నీ వాళ్ళు నిర్వహిస్తా ఉన్నారు. అంగన్వాడీ కావచ్చు, ఆశా కావచ్చు, గ్రామ మిగతా గ్రామ పంచాయతీ, మున్సిపల్, అవుట్ సోర్సింగ్ వీళ్ళందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించి కనీస వేతనము వాళ్ళు కుటుంబం బతకడానికి నెలకు ఇరవై ఆరు వేలు ఇవ్వాలని చెప్పి ఈ సమ్మె సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
కోడ్లను ఏవైతే ఉన్నాయో కొట్లాడి తెచ్చుకున్నటువంటి నలభై నాలుగు చట్టాలను నాలుగు చట్టాలుగా విభజించి కార్మికులకు అన్యాయం కార్మికులకు తీవ్రమైన అన్యాయం చేస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఇది దుర్మార్గం. అట్లాగే ఉపాధి హామీ పథకము పట్టణాలకు విస్తరించి రెండు వందల రోజుల పని దినాలు కల్పించి ఆరు వందల రూపాయల వేతనం చెల్లించాలి, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని అనేక సార్లు మేమే డిమాండ్ చేస్తూ ధర్నాలు చేస్తుంటే ఇప్పుడు ఉన్న చట్టాలను తీసేసి కార్మికుల కడుపుల మట్టి కొట్టే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వహిస్తున్నది. ఇది సరికాదు. ఇలానే వహిస్తే రానున్న రోజుల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు బుద్ధి చెప్పక తప్పదు. కార్మిక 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 వ్యవస్థను ఒక్కటి చేసి ఈ చట్టాలపైన కార్మికులకు చేస్తున్నటువంటి అన్యాయాలపైన ఎదురు తిరిగి పోరాడతామని ఈ సందర్భంగా ఏఐటీసీ ఆధ్వర్యం ఏఐటీసీ తరఫున తెలియజేస్తుంది.